పర్యావరణానికి హాని కలిగించే ఎలక్ట్రానిక్ వ్యర్థాలను నిర్మూలించాలని మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి ప్రజలకు పిలుపునిచ్చారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని దోర్నాల బస్టాండ్ వద్ద మున్సిపల్ కమిషనర్ నారాయణ ఆధ్వర్యంలో నిర్వహించిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి పాల్గొని మొదటగా ప్రజల చేత ప్రతిజ్ఞ కార్యక్రమం చేయించారు. సందర్భంగా శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి మాట్లాడుతూ ఎలక్ట్రానిక్ వ్యర్థాలైన పనికిరాని కంప్యూటర్ మానిటర్లు, సిపియులు, పాత టీవీలు, పనికిరాని ఫ్రిడ్జ్లు, పనికిరాని వైద్య పరికరాలు, పాడైన ఎల్ఈడి బల్బులు తదితర వస్తువులు ఉన్నవారు తమ సచివాలయానికి సమాచారం అందించిన వెంటనే మున్సిపల్ సిబ్బంది వాటిని వెంటనే తీసుకువచ్చి ఎలక్ట్రానిక్ వ్యర్థాలను ధ్వంసం చేస్తారని, పర్యావరణ హితం కోరే ప్రతి ఒక్కరూ దీనికి సహకరించాలని అన్నారు. తద్వారా గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు కలలను సాకారం చేయాలని, ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రగా తీర్చిదిద్దాలని ప్రజలకు పిలుపునిచ్చారు.
ఉన్నాం. గతంలో ఎప్పుడు కూడా ఇటువంటి వ్యర్థాలని మున్సిపల్ శాఖ సేకరించి వీటిని మేము చెత్త కుండీలో కానీ ఎక్కడ అవసరమైతే అక్కడ ఉపయోగించి పారేస్తాం. దీన్ని ఎక్కడ పడితే అక్కడ వేయకండి, ఎక్కడ పడితే అక్కడ వేయటం వల్ల మనకు కాలుష్యం పెరిగిపోతుందని చెప్పి మన శాఖ గుర్తించి ఈ రకమైనటువంటి చర్యలు అనేది చేపట్టడం మొట్టమొదటిసారిగా మనం గుర్తిస్తా ఉన్నాం. గతంలో ఏ ప్రభుత్వం కూడా ఈ రకంగా ప్రజల మీద, ప్రజల యొక్క ఆరోగ్యం మీద దృష్టి పెట్టి పనిచేసినటువంటి సందర్భం లేదు. ఈ తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వంలో అనుక్షణం ప్రజల బాగు కోసం, ప్రజల మంచి కోసం, ప్రజల సంక్షేమం కోసం ఆలోచన చేస్తూ పనిచేస్తున్న మాట వాస్తవం అనే దానికి ఇంతకన్నా నిదర్శనాలు లేవని చెప్పి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నెలలకు నెలకు ఒక్కొక్క నెలకు మార్పు వస్తా ఉంది. ఒక నెలలో రోడ్లు వచ్చాం, ప్రజల్లో కూడా ఒక చైతన్యం వచ్చింది. ఎక్కడ కూడా రోడ్ల మీద చెత్త వేయకూడదు, ఆ చెత్తను చెత్త కుండీలోనే వేయాలనేటువంటి ఒక సంకల్పంతో పౌరుడు పనిచేస్తా ఉన్నాడు. మరొక వారానికి వచ్చినగా ప్లాస్టిక్ నిర్మూలిద్దామని చెప్పి పిలిపించాం. ఆ ప్లాస్టిక్ నిర్మూలన దిశగా చాలా వరకు 70-80% కంట్రోల్ లోకి వచ్చింది. చాలా వరకు ప్లాస్టిక్ ను బయటకు తీసుకురావచ్చడానికి కూడా భయపడతా ఉన్నారు. ఎక్కడ ప్లాస్టిక్ వాడతామో, ఎక్కడ మనల్ని తప్పుడోడుగా చూస్తారో అనేటువంటి భయం ప్రజల్లో నెలకొని ఉంది. అలాగే ఈరోజు ప్లాస్టిక్ వ్యర్థాలు, ఈ ప్లాస్టిక్ వ్యర్థాలని కూడా ఈరోజు బహిరంగంగా వాళ్ళ ఇంటి ముందో వాళ్ళ ఇంట్లోనో పెట్టుకునే సాహసం ప్రజలు చేయరు. తప్పకుండా దీన్ని మున్సిపల్ శాఖకి సమాచారాన్ని అందించి దీన్ని తొలగించే దాంట్లో వాళ్ళు చిత్తశుద్ధితో ఉంటారని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తాం.
అయితే మున్సిపల్ శాఖతో పాటు పౌరులుగా మనమందరం కూడా బాధ్యత తీసుకొని ఎక్కడికక్కడ ప్రజలకు తెలియజేసుకుంటూ ఎక్కడికక్కడ ప్రజలకు అందరికి కూడా తెలిసేలా చేసి మన ప్రాంతాల్ని, మన పరిసరాల్ని, మన పట్టణాన్ని మనం పరిశుభ్రంగా ఉంచుకునే విధంగా తయారు చేసుకుందామని మీ అందరికీ మనవి చేసుకుంటూ.